నీ బతుకు నువ్వు అలాగే బతకాలి. మూతికి ముంత, ముడ్డికి చీపురు, ఇదే నీ బతుకు. ఇదే చెప్పారు, నువ్వు అలాగే బతకాలన్నారు. పూణేలో అలా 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 ప్రాక్టీస్ చేశారు. భయంకరమైనటువంటి జీవితం. ఇది వారు ఎన్నుకున్నటువంటి మార్గం, ఇది వారు చెప్తున్నటువంటి రాజ్యం. ఆ రాజ్యంలో సావర్కర్ గారు ఆ రాజ్యం కోసం పోరాడుతూ ఎన్ని ఎన్ని పిటిషన్లు పెట్టాడు. అయ్యో బాబోయ్, నన్ను రక్షించండి, నేను ఉండను ఇక్కడ, ఈ జైల్లో ఉండను, బ్రిటిష్ వారు మీరు నిజంగా మా కోసం వచ్చినటువంటి కాళీమాత లాంటి వారు, మీరు ఈ ముస్లింల నుంచి మమ్మల్ని రక్షించడానికి వచ్చినటువంటి దేవుడు. వాళ్ళని పొగిడాడాయన. పొగిడి పిటిషన్లు పెట్టిదిగో మీ స్క్రీన్ మీద కనిపిస్తోంది. పిటిషన్లు పెట్టి మరీ నన్ను బయటకు తీసుకురమ్మని అడిగితే ఆయన్ని బయటకు తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల పదమూడులో ఒకటి, నవంబర్ పద్నాలుగు పంతొమ్మిది వందల పదమూడులో ఒకటి, ఫిబ్రవరి రెండు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఒకటి, పంతొమ్మిది వందల యాభైలో ఒకటి, చెప్తే పెడుతూనే ఉన్నాడు.